రెండో నెంబర్ రిట్టపల్లి వారు రెడీగా ఉండాలని మీరు మేము పదే పదే తెలియజేస్తున్నాం. ఇటు చూడాలి పాప, ఇటు నాకలు తిరగాలి. కేవీఆర్ బుల్స్ కైప వెంకటరమణారెడ్డి గారు, పశుపోషకులు కేవీ రమణారెడ్డి గారు. ఓకేనండి.
సానికమ్ము జాగ్రత్త. సానికమ్మ వెంకటరెడ్డి గారు, కుడుములకుంట్ల, హెచ్చంపాడు మండలం. అబ్బో కేక కేవో కేక. జత అయిపోయిన తర్వాత సున్నమయ్యాలని. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్ల పూర్తి చేసుకుని 7వ స్థానానికి సమానంగా ఉన్నాయి. సానికమ్ము వెంకటరెడ్డి గారు, కోమలగుంట్ల, హెచ్చంపాడు మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా కేవో కేక. సానికమ్మ వెంకటరెడ్డి గారు, కుడుములకుంట్ల గ్రామ, హెచ్చంపాడు మండలం, ప్రకాశం జిల్లాల జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా ఆహా లైన్ పూర్తిగా తెచ్చేయాలని. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 58 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానానికి 32 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 7వ స్థానానికి కూడా 32 సెకండ్లు. జాగ్రత్త బాబు. అయ్యా నువ్వు పెద్ద దూరంగా ఉండు. హో మీరు పోతే అతనే వెళ్తాడు, ఏం కాదులే, వాళ్ళు పట్టుకుంటారు, ఎక్కడికి పోదులే.
వచ్చిందిరా ఎవరు అన్నది తలకాయ తిట్ట అంటే తలకాయ తిట్టన్నది అంటే ఈపు తగిలి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి మూడవ రౌండ్ లో 26 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కవ్వ శ్రీ సానికమ్మ వెంకటరెడ్డి గారు, కుడుములకుంట్ల, హెచ్చంపాడు మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి.
చిన్నదే పొడుస్తుంది అందరినీ. ఏంటి వాడు తెచ్చింది? బంగారం తెచ్చిందే.
చూడండి, అట్లా టీంలో అట్లా మారడానికి అవకాశం లేదు. నువ్వు పట్టుకున్న అతను నువ్వే రావాలి అన్నా, నువ్వు రావాలి. ఇందో పట్టుకున్న అతనే రావాలి, లేకపోతే 5 మంది తోలుకోవాలి. క్రమశిక్షణ ఫస్ట్ ఎవరు ఉంటారో 6 మంది టీము చివరి సెకండ్ వరకు వారే ఉండాలి. ఇతరుల మధ్యలో రాకూడదు. రావాలి, నువ్వు రావాలి, రావాలి, లేకపోతే 5 మంది తోలుకోవాలి. అన్న నువ్వు విషయం తాడు తీయాలి. నువ్వు మధ్యలో వస్తే అవకాశం లేదు, నువ్వు తాడు తీయాలి, లేకపోతే అతను రావాల్సిందే. నువ్వు పక్కా రా, లేకపోతే అతనే రావాలి. వదిలేయన్న, తాడు వదిలే వాళ్ళకి ఇవ్వు. ఆహాహా, లేకపోతే 5 మంది తోలుకోవాలి. ఆయన రాకూడదు. ఇప్పుడు మధ్యలో వచ్చిన ఆయన ఎవరు? మధ్యలో వచ్చి కింద మంది ఆయన. మీరు 5 మంది ఉన్నారా? ఓకే, ఆయన ఆగిందిలే పని. నువ్వే పట్టుకోపన్నా, జాగ్రత్త. ఆహా,
కొంచెం వెనక్కి రండి అన్న, అన్న అన్న
బండ బయటికి వెళ్తే తోలు రికార్డు నుంచి కొలతలు తగ్గిస్తామండి. అయ్యా మీరు దూరంగా ఉండాలి. ఫస్ట్ ఎవరు 6 మంది ఉంటారో వారే ఉండాలి. ఫస్ట్ ఎవరు 6 మంది ఉంటారో వాళ్ళే ఉండాలి.
టెక్నికల్ ఉండాలా? దానికి ఏం చేయాలంటే పొడిచేటప్పుడు చేయాలి,
కొంచెం వెనక్కి రావాలి అన్న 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 కొంచెం కొంచెం.
తప్పించుకోవాలా?
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సానికమ్మ వెంకటరెడ్డి గారు, కుడుములకుంట గ్రామాన్ని, అచ్చంపాడు మండలం, ప్రకాశం జిల్లాలో జత ప్రదర్శనలో ఉన్నాయి. ఫస్ట్ ఎవరు ఉంటారో 6 మంది వాళ్ళే ఉండాలి, లేదంటే 5 మంది తోలుకోవాలి. ఇతరులు ఎవరు కూడా రావద్దు. బాబు గట్టిగా పట్టుకోండి, పట్టుకో పట్టుకోరా. నీ పాడుగాను చెప్తా ఉంటే అట్లే చేస్తారేంది మీరు? బాబు జాగ్రత్తగా ఉండాలని చెబుతున్నా, మీరు పదే పదే అట్లా చేసుకుంటారు. అట్లా చిన్న దెబ్బలు తగిలితే ఇష్యూ అవుతుంది.
సమయం 4 నిమిషాలు.
ఏయ్ చిన్న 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 కొంచెం కూర్చోండి రా, కుర్చీలు ఉన్నాయి కదా, కూర్చోండి.
తవ శ్రీకాంత్ గారు రావాలండి. తవ శ్రీకాంత్ గారు విద్యుత్ రావాలి. 6వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానాలు కూడా వెనుకంజలు కొనసాగుతున్నాయి.
ఎల్లయ్య గారు కూర్చోండి, కుర్చీ ఇదిగో కుర్చీ వేసి కూర్చోండి దాని పక్కన.
రావాలండి మీరు. నంగనమల్లి గారు రెడీగా వచ్చి గాడి కట్టుకోవాలి. సమయం 3 నిమిషాలు. సానికమ్మ వెంకటరెడ్డి గారు, కుడుములగుంట్ల గ్రామం, హెచ్చంపాడు మండలం, ప్రకాశం జిల్లా జత 10వ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. 11వ నంబర్ ప్రభా శ్రీకాంత్ గారు రెడీగా రావాలి. స్థానికమ్మ వెంకటరెడ్డి గారు, కుడుములగుంట్ల గ్రామం, హెచ్చంపాడు మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. 10వ జతగా. సమయం 2 నిమిషాలు. సమయం 2 నిమిషములు ఉన్నది. చేత దెబ్బరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు, కర్రతో పడవరాదు. రన్నింగ్ లో చేత దెబ్బరాదండి. ఏ సున్నం పోయాలి వెంకటయ్య గారు, అచ్చేరు సున్నం పోయాలా? అయ్యా సున్నం పోసిపోను. సానికమ్మ వెంకటరెడ్డి గారు, కుడుములగుంట్ల, హెచ్చంపాడు మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. 6వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సానికమ్మ వెంకటరెడ్డి గారు, కుడుములగుంట్ల గ్రామం, హెచ్చంపాడు మండలం, ప్రకాశం జిల్లాల జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయం నిమిషము. కర్ర అందుబాటులో ఉంచాలి. ఆఖరి నిమిషము. 7వ రౌండ్, 7వ రౌండ్ అండి. ఆహా, కర్ర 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 బాబు, కర్ర కావాలి.
ఈ దుమ్ము కళ్ళలోకి వచ్చి పడుతుంది.
30 సెకండ్లు, 30 సెకండ్లు. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 34 సెకండ్లు పూర్తి చేసుకున్న 20 సెకండ్లు. 10 సెకండ్లు. 5.